హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో విజయనగరం జిల్లా చీపురుపల్లి శ్రీ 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 మానసాదేవి నాగశక్తి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. స్వయంభూః మానసాదేవి ఆలయం విజయనగరం జిల్లా చీపురుపల్లి సమీపంలో పుర్రెవలస గ్రామంలో ఉంది. చీపురుపల్లి విజయనగరానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయనగరం చెన్నై నుండి హౌరా రైలు మార్గంలో దేశంలోని ప్రధాన పట్టణాలతో కలుపబడి ఉంది. విజయనగరం నుండి బస్సు లేదా టాక్సీనందు ఆలయం చేరవచ్చు. విజయనగరంలో బస మరియు భోజన నిమిత్తం మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ లభ్యం. విజయనగరంలో ప్రముఖంగా నిర్మించబడిన రామనారాయణం తీర్థం చూసి యాత్ర పొడిగింపుగా చీపురుపల్లిలో మానసాదేవిని దర్శించవచ్చు. మానసాదేవి ఆలయాలు ఉత్తర మరియు దక్షిణ భారతదేశంలో అనేక చోట్ల ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మానసాదేవి ఆలయాలు అనేకం ఉన్నాయి. ఆలయాలు అన్నిటిలో ప్రముఖమైనది చీపురుపల్లి మానసాదేవి ఆలయం. మానసాదేవి ఆరాధన దక్షిణ ప్రాంతం కంటే ఉత్తరదేశంలో ఎక్కువగా కనపడుతుంది. ఒంటి నిండా సర్పాలతో, తలపై పడగ నీడలో మరియు పిల్లవాడితో మానసాదేవి రూపాలు దేశంలో చాలా చోట్ల కనిపిస్తాయి. గౌరవర్ణంలో ఉంటుంది కాబట్టి జగద్గౌరిగాను, శివుని శిష్యులాలు కావున శైవికగాను, కృష్ణుని భక్తురాలు కావున వైష్ణవిగాను, నాగుల ప్రాణాలు కాపాడినది కావున నాగేశ్వరిగాను, నాగభగినిగాను పిలువబడుతున్నది. ఉత్తరాఖండ్ రాష్ట్రంనందు పవిత్ర నగరమైన హరిద్వార్లో హిమాలయ పర్వతశ్రేణి శివాలిక్ కొండలపై బిల్వపర్వతం పైన మానసదేవి ఆలయముంది. బిల్వతీర్థమని పిలువబడే ఈ ఆలయం హరిద్వార్లోని పంచతీర్థాలలో ఒకటి. శివుని మనస్సు నుండి ఉద్భవించిందని చెప్పబడు ఈ ఆలయం శక్తిరూపమైన మానసాదేవి నివాసంగా ప్రసిద్ధి చెందింది. ఆమె మానవరూపంలోని శివుని కుమార్తె అని, మానస అనే పదానికి కోరికని అర్థమని దేవి భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తుందని నమ్ముతారు. తమ కోరికలు నెరవేరాలని దేవిని ప్రార్థించే భక్తులు ఆలయంలో ఉన్న చెట్టుకొమ్మలకు దారాలు కడతారు. వారి కోరికలు నెరవేరిన పిమ్మట భక్తులు చెట్టు నుండి దారాన్ని విప్పడానికి మరల ఆలయానికి వస్తారు. మానసాదేవిని ప్రార్థించి కొబ్బరికాయలు, పండ్లు, దండలు మరియు అగబత్తులను సమర్పిస్తారు. మానసాదేవి సంతాన సాఫల్యం చేయు దేవత అని, సర్పభయాన్ని విషప్రభావాన్ని పోగొట్టి సంపదలను, సంతానాన్ని ప్రసాదిస్తుందని పురాణ ప్రవచనం మానసాదేవి ఆవిర్భావ కథనం దేవీ భాగవతంలో చెప్పబడింది. కథనం ప్రకారం మానవులకు సర్పభయం ఏర్పడి కశ్యప మహర్షిని నివారణ కోసం ప్రార్థించారు. కశ్యపుడు చతుర్ముఖ బ్రహ్మ సహాయంతో వేదాలలో బీజాక్షరాలు మంత్రాలుగా కూర్చాడు. బ్రహ్మ ఆ మంత్రాలకు అధిదేవతగా మానసాదేవిని సృష్టించాడు. మానసాదేవి తన గురువుగా శివుని కోరుకొని కైలాసంలో శివుని స్తుతించింది. పరమశివుడు ఆమె భక్తికి మెచ్చి జ్ఞానాన్ని సామవేదాన్ని ఉపదేశించి శ్రీకృష్ణుని గురించి తపస్సు చేయమని తెలిపాడు. మానసాదేవి కృష్ణుని గురించి తపస్సు చేయగా కృష్ణుడు ఆమె భక్తికి సంతృప్తి చెంది ఆమెను జనులు పూజిస్తారని వరమిచ్చి ఆమెకు ముందుగా శ్రీకృష్ణుడు పూజ చేశాడు.
పిమ్మట శంకరుడు పూచేశాడు. దీర్ఘతపస్సు వల్ల ఆమెకు ముసలిది అయింది. శ్రీకృష్ణుడు జగత్కార అని పేరుపెట్టి ఆమెకు జగత్కారుడను ఋషితో వివాహమవుతుందని చెప్పాడు. బ్రహ్మచారిగా దేశమంతా తిరుగుతున్నప్పుడు అతని పితృదేవతలు ప్రత్యక్షమై బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టి సంతానం పొందితే తప్ప వారికి ముక్తి లభించదని చెప్పారు. జగత్కార మహర్షి మానసాదేవిని వివాహమాడాడు. వారికి ఆస్తికుడను కుమారుడు కలిగాడు. ఆస్తిక పేరు వినగానే పాములు వైదొలాగేవని నమ్మకం. దీనిపై మహాభారతంలో ఒక కథనం ఉంది. మహాభారత కథనం ప్రకారం పాండవుల వంశస్థుడు జనమేజయుడు తన తండ్రి పరీక్షిత్ను సర్పరాజు తక్షకుడు చంపడంతో సర్పాలపై కోపం తెచ్చుకుని సర్పాలను నాశనం చేయడానికి సర్పయాగం ప్రారంభించాడు. యాగ ప్రభావం వల్ల సర్పాలు హోమగుండంచే ఆకర్షించబడి హోమగుండంలో పడి భస్మం కావడం ప్రారంభించాయి. తక్షకుడు ఇంద్రుని సింహాసనాన్ని చుట్టినందున ఇంద్రుడు మరియు తక్షకుడితో పాటు సింహాసనం హోమగుండం వైపు ఆకర్షించబడసాగారు. మహాసర్పములలో ఒకరైన వాసుకి కూడా భయపడ్డాడు. వాసుకి సోదరి మానసాదేవి ఈ విషయాన్ని గ్రహించి సమస్యను త్వరగా పరిష్కరించేలా చూడమని తన కొడుకు ఆస్తికుడిని ఆదేశించింది. ఆస్తికుడు తన దివ్యదృష్టితో అందుకు నాగుల తల్లి అయిన కద్రువశాపం కారణమని గ్రహించాడు. కద్రువ శపించినప్పుడు నాగులు చేసిన ప్రార్థనలకు బ్రహ్మమెచ్చి ఆస్తికుని కారణంగా వారు రక్షించబడతారని వరం ఇచ్చాడు. సర్పయాగం తనవల్ల నిలచిపోవాలని తలచి ఆస్తికుడు జనమేజయుని అగ్నిని ప్రార్థించాడు. జనమేజయుడు ఆనందించి ఆస్తికుని కోరిక అడిగాడు. ఆస్తికుడు సర్పయాగం నిలుపుచేయకోరాడు. జనమేజయుడు ఆస్తికునికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం సర్పయాగం నిలుపుచేయగా జనమేజయుని ప్రధాన శత్రువైన తక్షకుడు, మానసాదేవి సోదరుడు వాసుకితోపాటు మిగిలిన నాగులు రక్షింపబడ్డారు. ఆస్తిక పదం పలికిన వారికి హాని చేయబోమని సర్పాలు వాగ్దానం చేశాయి. మానసాదేవి వలన నాగులు సంరక్షింపబడ్డారు. ఇంద్రుడు సర్పయాగం నుండి తనను రక్షించిన మానసాదేవిని కీర్తించాడు. ఆలయం ఉదయం ఆరు నుండి రాత్రి ఎనిమిది వరకు అన్ని రోజుల్లోనూ తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.